Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream Media. So జనరల్గా diabetes, షుగర్ వ్యాధి ఇది వచ్చిందంటే మనం రకరకాల హోమ్ రెమెడీస్ అనేవి పాటిస్తూ ఉంటాము దీన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి. సో అయితే దీనికి వెజిటబుల్ థెరపీలో చాలా చక్కటి హోమ్ రెమెడీ ఉంది, చాలా చక్కటి జ్యూస్ ఉందండి. మరి దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఏ టైంలో తీసుకోవాలి, ఎంతకాలం తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు, సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, సో జనరల్గా ఈ షుగర్ వ్యాధి అనేది ఒక లైఫ్ స్టైల్ డిసీజు, ఇది దీన్ని తగ్గించుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. అయితే దీనికి మన ఆహార నియమాలు పాటిస్తూ లైఫ్ స్టైల్ కూడా చేంజ్ చేసుకోవాలని చెప్తూ ఉంటారు. ఇక హోమ్ రెమెడీస్ అయితే దీనికి చాలా చక్కగా పనిచేస్తాయని చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని అడిగినప్పుడు వెజిటబుల్ థెరపీలో చాలా చక్కటి జ్యూసెస్ ఉన్నాయని చెప్పారు. సో ఈరోజైతే ప్రత్యేకమైన జ్యూస్ ఉంది, దీన్ని తయారు చేసుకోవచ్చు ఈజీగా ఇంట్లోనే. ఇది diabetes తో పాటు ఇంకా ఇతర అనారోగ్య సమస్యలను కూడా తగ్గిస్తుందని చెప్పారు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటి?
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో అంటే ఇంకా ఈ మాటలు మనం ఏదో ఒక ప్రాబ్లం తెల్లారి లెగిస్తే నైట్ పడుకునేంత వరకు ఇవే వింటూ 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 చాలా దారుణంగా అయిపోయింది. చాలా దారుణమైన పరిస్థితులు. ఇప్పుడు ఇన్ని అద్భుతమైనటువంటి అవకాశాలు, ఎన్నో రకాల డైట్స్, ఎంతోమంది రీసెర్చ్లు చేసి మాట్లాడుతున్నా కూడా దాని ఉధృతి ఇంకా ఎక్కువైపోతుంది.
అవును.
ఇప్పుడు అసలు ఏమీ తెలియనప్పుడు ఎవరికి diabetes అనేది తెలియదు, దాని పేరు తెలియదు, దాని రోగం కూడా తెలియదు. దాని గురించి తెలిసింది, అవగాహన పెరిగింది. మనం ఎన్నో రకాలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది చెప్పుకుంటూ వస్తున్నప్పుడు ఇవి ఇంకా ఎక్కువ అంటే చెప్పడం వల్ల పెరిగిపోతుందా, లేకపోతే పెరిగింది అవేర్నెస్ రావడం వల్ల తెలుస్తుందా అనేది అర్థం కాని ప్రశ్న. అంటే ఇక్కడ నేను మనం ఏ రోగం వచ్చినా దానికి ప్రధానమైనటువంటి కారణం జీర్ణ వ్యవస్థ. ఆహారం అనేది కేవలం అవసరానికి బ్రతకడానికి మాత్రమే తీసుకోవాలి. అవసరానికి మించి మనం విపరీతంగా అంటే ఏం కావాలి, సాటిస్ఫాక్షన్ లేకపోవడం, తృప్తి లేకపోవడం, మానసిక పరిపక్వత లేకపోవడం, అవగాహన లేకపోవడం, కేవలం ఆకలేస్తుంది తినేయాలి, లోపల ఏదో పడేయాలి, అది చెత్త. అందులోంచి బయటికి రావడం కోసం మనం వెజిటేబుల్ థెరపీ స్టార్ట్ చేసిన తర్వాత బీరకాయ బాగా ఎక్కువ నేను ప్రమోట్ చేశాను. ఎందుకు బీరకాయ ప్రమోట్ చేయాల్సి వచ్చింది అంటే బీరకాయకు ఉన్నటువంటి గుణం బ్లడ్ క్లెన్జింగ్.
షుగర్ని కంట్రోల్.
మన శరీరంలో ఏ డిసీజ్, ఏ డిజార్డర్ ఏం జరిగినా ప్రధానంగా కలుషితమైనటువంటి రక్తాన్ని మార్చుకోవడం. ఇది అంటే అన్ని సీజన్స్లోనూ. ఇప్పుడు ప్రధానంగా మనం ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ సీజన్లో జ్యూసెస్ అనేవి మళ్ళీ కొంతమందికి జలుబు చేస్తుందేమో, నింబు చేస్తుందేమో, ఇలాంటి ఇది వస్తుంది కాబట్టి కొంచెం సెమీ అనమాట. అంటే ఒక టెంపరేచర్లో జ్యూస్ ఉంటుంది, ఒక టెంపరేచర్లో కషాయం ఉంటుంది. ఇవి రెండింటిని మిక్స్ చేసి ఇవ్వడం వల్ల సీజనల్గా ఈ సీజన్ ఏదైతే హేమంత ఋతువు ఉందో ఈ ఋతువుకు అనుకూలంగా మనం ఈ జ్యూసెస్ని చెప్పడం జరిగింది.
ఓకే
ఇది జ్యూస్ కమ్ కషాయం రెండు మిక్స్ అనమాట.
ఓకే అంటే diabetes తో పాటు గట్ హెల్త్ మంచిగా చేస్తుంది, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇంపార్టెంట్ గట్ హెల్తే. ఇంకా తర్వాతే మనం దేని గురించి మాట్లాడినాం.
ఓకే, అంటే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి గురూజీ?
దాని మనం ప్రధానంగా ఈ సీజన్లో మనకి బాగా దొరికేది ఉసిరి. ఒరిజినల్గా ఇది శీతాకాలం, జలుబు చేస్తుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ మరి ఇది ఉండేది చలవ చేయడానికి, పులుపు విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది, చలవ చలవ గుణం అధికంగా ఉంటుంది. మరి ఇప్పుడు ఈ సీజన్లోనే ఎందుకు దొరుకుతుందంటే ఈ ఋతువుకు తగ్గట్టుగా మీ శరీరాన్ని సిద్ధం చేస్తుంది. దానికోసం మనం ఉసిరికాయ తీసుకుంటాం. అలాగే డైజెషన్ సిస్టమ్ని మెరుగుపరచడానికి యాంటాసిడ్గా పనిచేస్తుంది అల్లాన్ని తీసుకుంటాం. అందరికీ తెలిసిందే, చేదు రుచి ఒకంత మనకి షుగర్కి ఉపయోగపడుతుంది. దాన్ని ఇన్సులిన్ ఉత్పత్తిని అదుపు చేయడానికి కానీ ప్యాంక్రియాస్ని బాగా మెరుగుపరచడానికి కానీ బాగా ఉపయోగపడుతుంది. అలాగే పుదీనా కూడా మనకి అంటే ఏదో ఒక ఆర్గానిక్ కోసం కాదు, ఇది ఓవరాల్ బ్లడ్ని క్లెన్స్ చేయడం ద్వారా, లంగ్స్ని యాక్టివ్ చేయడం ద్వారా, ఆక్సిజన్ సప్లై బాగుండడం ద్వారా కూడా మనకి షుగర్ అనేది బాగా తగ్గడానికి అవకాశం ఏర్పడుతుంది. దాంతోపాటు మనం మిరియాల పొడి, ఇవి డైజెషన్ సిస్టమ్ని మెరుగుపరచడానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇలా పనిచేస్తుంది.
మిరియాలు.
అలాగే దాల్చిన చెక్క కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడానికి, అలాగే వాము, ఇది చాలా అవసరం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జనాలకి.
ఓకే.
వాముని కూడా మనం తీసుకోవడం జరిగింది.
ఓకే, ఒక జ్యూస్ ఉంది.
అంటే ఇందులో ఒక భాగం జ్యూస్గా ఉపయోగపడుతుంది, ఒక భాగం కషాయంగా, రెండు రకాల మిక్స్.
ఓకే.
అంటే ఈ సీజన్లో ఎలా తీసుకోవాలంటే మంచినీళ్ళు తాగుతారు, బాగా మరిగిన నీళ్ళు fifty percent, room temperature fifty percent mix చేయాలి. ఆ రెండిట్లో ఉన్నటువంటి గుణం వల్ల మనకి చాలా వరకు మన శరీరం ఎనర్జీని రిసీవ్ చేసుకోవడానికి కెపాసిటీని పెంచు. అందుకని ఆ కాంబినేషన్లోనే ఇక్కడ మనం దీన్ని తయారు చేయడం జరుగుతుంది.
ఓకే, అయితే గురూజీ ముందుగా వెజిటబుల్ జ్యూస్ అనేది చేద్దామా? ప్రతిరోజు తీసుకోవచ్చు కదా దీన్ని?
అవునమ్మా, డైలీ వచ్చింది.
సో ఆమ్లా కట్ చేసుకుందాము.
సో వన్ ఆమ్లా తీసుకుంటామా గురూజీ?
అవునమ్మా, అంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, ఓ రెండు మూడు ఉసిరికాయలు. అంటే ఎంత ఎక్కువ మనం ఈ సీజన్లో ఉసిరికాయని తీసుకుంటాం అంత ఆరోగ్యంగా ఉంటాం. మనకి స్కిన్ ఇష్యూస్, ఏజ్ ఏజ్ని కనపడనివ్వకుండా చేయడం, ఏ ఏజ్ రేటింగ్ ఇవన్నీ కనిపిస్తాయి. ఉసిరి ఉసిరి అద్భుతంగా ఔషధాల్లో ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ అల్లం తీసుకుంటాం.
అల్లం అల్లం లేదు అనుకుంటే దీంట్లో మనం అల్లం తగ్గించుకుని సొంటి పొడిని కూడా వాడుకోవచ్చు.
ఓకే, అది ఇంకా దివ్య ఔషధంలా పని. కాకరకాయ మొత్తం హోల్ కాకరకాయ ఇలాగే తీసుకోవాలి.
ఒక్కరు కాదు, గింజలతో సహా. అంటే జనరల్గా మన వాళ్ళు అందరికీ కాకరకాయ తెలుసు. కాకరకాయ పచ్చిగా ఒక కాకరకాయని తీసుకుని జ్యూస్ చేసుకుని తాగేసేవారు.
అవును.
కానీ కొన్ని సంవత్సరాలు తాగినా పెద్దగా మార్పు ఏమి లేదు. ఇది మీకు ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే దీని రిజల్ట్ ఉంటుంది.
సో మనం ఉసిరికాయ తీసుకున్నాము, అల్లం తీసుకున్నాము, కాకరకాయ తీసుకున్నాము.
కాకరకాయ తీసుకున్నాం, కొంచెం పుదీనా మిక్సీలో వేసాము, జ్యూస్ చేద్దాం.
నెక్స్ట్ ఓకే,
ఇది హితము చేయు జ్యూసు, హితకారిణి, కానీ రమ్యంగా ఉండదు, చేదుగా ఉంటుంది.
మంచిది, చేదుగా ఉంటుంది.
షుగర్ పేషెంట్స్కి రమ్యంగా ఉండాలి
ఎస్, అయితే గురూజీ ఇది జ్యూస్ లాగా ప్రిపేర్ చేయాలి, మెత్తటి జ్యూస్.
జ్యూస్. సరిపోతుందమ్మా. ఇది ఫిఫ్టీ పర్సెంట్. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు మనం అంటే కేవలం ఇది ఒక డయాబెటిక్కే కాకుండా మల్టీపర్పస్ అన్నమాట.
ఓకే.
అలాగే అంటే ఏదైనా రిజల్ట్ వస్తే ఇన్స్టెంట్గా వచ్చి ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉండ ఉండాలి దాని ఎఫెక్ట్ అంటే మనం ఇంకొక ప్రాసెస్. ఇప్పుడు మనం కషాయం తయారు చేస్తాం.
సో దానికి కషాయం చేస్తున్నామా? Okay. So half glass of water సరిపోతుంది.
ఫస్ట్ దాల్చిన చెక్కని దంచున్నాము.
కషాయానికి ఫస్ట్ దాల్చిన చెక్క తీసుకోవాలి.
ఇది బాగా మెత్తగా కొట్టుకుంటే మంచిది. ఇది దూదుగా కొట్టాను. ఇప్పుడు వాము
వాము కూడా క్రష్ చేసి వేయాలి. నెక్స్ట్ మిరియాలు. సో మిరియాలను కూడా కచ్చా పచ్చగా దంచాలి.
కచ్చపచ్చ దంచుకోవాలి.
సో లాస్ట్లో మిరియాల పొడి వేయాలి. ఇది ఒక టీ లాగా అవ్వాలి గురూజీ?
ఒక టీ అమ్మ, ఒకటి కషాయం డికాషన్.
ఓకే.
ఒక ఫైవ్ మినిట్స్ మీరు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో తీసుకోవాలి అనుకుంటే దీంట్లో కొంచెం ఉప్పు మిరియాల పొడి వేసుకుని తాగేయచ్చు.
ఓకే.
ఇది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మల్టీపర్పస్ అంటే ఈ టేస్ట్ మనం బాగాలేదు అనుకున్నప్పుడు అంటే టేస్ట్ బాగానే ఉంటుంది, ఎందుకంటే ఇందులో అల్లము ఆమలం ఉంది కాబట్టి మీ చేదు అనేది పెద్దగా ఇబ్బంది పెట్టదు.
పుదీనా ఫ్లేవర్ కూడా,
పుదీనా ఫ్లేవర్ ఉంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఇందులో ఉప్పు వేసి ఇంకా అద్భుతంగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం దాన్ని మిక్స్ చేస్తాం. అది కూడా విడిగా తీసేసుకోవచ్చు.
ఇది సపరేట్గా తీసుకోవాలి.
ఇది ఇప్పుడు రెండింటిని మనం మిక్స్ చేస్తున్నాం. అంటే మన శరీరంలో మేజర్ ఆర్గాన్స్ అన్నీ కూడా హెల్దీగా తయారవడానికి మనకి ఈ కషాయం కమ్ జ్యూస్ ఉపయోగపడుతుంది.
ఓకే. అంటే ఈ రెండు కూడా diabetes పనిచేస్తాయి గురించి, diabetes, gut health
Gut health మనకు ఫస్ట్ గట్ హెల్తే ఇంపార్టెంట్.
ఇలా అయినా తీసుకోవచ్చు, అలా అయినా తీసుకోవచ్చు.
ఇవి రెండూ కలిస్తే diabetes plus liver cleansing plus lung cleansing కూడా, అంటే మల్టీపర్పస్.
గట్ హెల్త్కి అన్నిటికీ.
అంటే మనం ఈ రోజుల్లో టీలు కాఫీలు తాగి ఆరోగ్యాలు పాడు చేసుకోవడం కన్నా ఇలాంటివి ఏదైనా మనం స్పెషల్గా అంటే రెగ్యులర్గా రొటీన్గా చేసుకుని బోర్ కొట్టేసి ఉంటే ఆ చిన్న చిన్న చేంజెస్ సీజనల్గా ఇది ఒక ఈ రెండు మూడు నెలలు ఈ వింటర్ అంతా కూడా మనం దీన్ని ఇలా తీసుకోవడం ద్వారా చాలా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయొచ్చు.
ఇంత హాఫ్ మళ్ళీ దీంట్లో మనం ఫిఫ్టీ వేస్తాం, సరిపోతుందా గురుజీ?
ఫిఫ్టీ ఫిఫ్టీ సరిపోతుంది.
అంటే దీంట్లో కావాలంటే ఎవరైనా సాల్ట్ వేసుకోవచ్చు, లేదంటే లేదు.
సాల్ట్ కాదు కానీ హనీ వేసుకోవచ్చు. అంటే విడిగా వేసుకున్నప్పుడు కాకరకాయ జ్యూస్ దాంట్లో సాల్ట్ వేసుకోవచ్చు టేస్ట్ కోసం.
ఓకే.
ఇందులో హనీ వేసుకోవచ్చు కావాలనుకుంటే, లేదంటే బెల్లం వేసుకోవచ్చు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ విషయంలో ఎలాంటి డోకా ఉండదు. దాని రిజల్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అనుకుంటారు ఇలాంటి ఔషధాలు కషాయాలు మనకి వెంటనే రిజల్ట్స్ రావేమో అని. మీరు తాగిన తర్వాత పదిహేను ఇరవై నిమిషాల్లోనే తన పనితనాన్ని మొదలుపెట్టేస్తే మన నాలిక మీదే వైద్యం జరుగుతుంది. అందుకని దీన్ని మనం చాలా ఎంజాయ్ చేస్తూ ఏదో కషాయం జ్యూసు లోపల వేసేసుకుంటే అయిపో అలా కాదు.
అట్లా తీసుకోకూడదు.
ఇది హండ్రెడ్ పర్సెంట్ హితకారిణి, రమ్యంగా అయితే ఉండదు. రమ్యమైనది హితం కాదు, హితమైనది రమ్యం కాదు. షుగర్ పేషెంట్లకి స్వీటు రమ్యం కానీ ఆరోగ్యానికి మంచిది కాదు. ఇది చాలా బాగుంటుందమ్మా. అన్ని రుచులు మనకు కావాల్సిన చేదు ఉంది, పులుపు ఉంది, వగరుంది, కారం ఉంది. షడ్రుచోపేతమైనటువంటి అంటే ఒక రకమైనటువంటి ఉగాది మన జీవితాల్లో ఉగాది ఆరోగ్యాలు మెరుగుపడడానికి ఇది అద్భుతమైనటువంటి కషాయం.
ఎస్. అయితే గురూజీ జనరల్గానే ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా మనకి మంచి చేస్తాయి, ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వాటిని ఎప్పుడైతే మనం వెరీ ఫ్రై చేసి తీసుకుంటామో అప్పుడు ఉన్న పోషకాలన్నీ పోయి అనారోగ్య సమస్యలకు దారితీస్తూ ఉన్నాయి. అయితే వాటిని ఈ విధంగా జ్యూస్ల రూపంలో తీసుకోవచ్చు. అంతేకాదు కొన్ని రకాల స్పైసెస్ అనేవి మిక్స్ చేసి ఒకలాంటి ఇలా టీ కమ్ జ్యూస్ లాగా తీసుకుంటే కనుక గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ అవుతుంది, ఈ diabetes అనేది కంట్రోల్లో ఉంటుంది. చాలా చక్కగా చెప్పారు గురూజీ.
చేదు అసలు తెలియట్లేదు, మనం కాకరకాయ కాకరకాయ మొత్తం వేసాం, ఆ చేదు తెలియట్లేదు. లైట్గా చిరు చేదుగా ఉన్నట్టు, పుల్లగా ఉన్నట్టు, కారంగా ఉంది, వగరుగా ఉంది, అన్ని రుచులు మనకు నాలుక మీద. షడ్రుచోపేతమైనటువంటి ఔషధం ఏదైనా సరే మన శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నిటిని కూడా డిటాక్స్ చేస్తుంది.
అయితే ఇది మార్నింగ్ మార్నింగే తీసుకోవాలంటారా?
అంతేనమ్మా. మనం టీ కాఫీలో అట్ల ప్లేస్లో దీన్ని పెట్టుకుంటే హ్యాపీగా ఆ టీ తాగే ఉన్న ఆ టెంపరేచర్ వేడి తెలుస్తుంది, టేస్ట్ బాగుంటుంది, మనకు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది.
ఇది ఒక మంచి రెసిపీస్ గురూజీ, ఇలాంటివి మీ సిగ్నేచర్ రెసిపీస్ ఇవన్నీ కూడా.
అవును, ఎందుకంటే ఇప్పుడు దీన్ని మనం ప్రాసెస్ చేస్తే దాంట్లో ఉన్నటువంటి పోషకాలు పోతాయి. కానీ మరి ఇలా పచ్చిగా తాగలేము, గబుక్కుని మింగేయాలి. దీన్ని కూడా ఆస్వాదిస్తూ తాగాలి. ఉసిరిని కూడా వేడి చేస్తే దాంట్లో ఉన్నటువంటి గుణాలు పోతాయి. అల్లానికి పెద్ద ఇబ్బంది లేదు, కానీ ఇవి రెండిట్లకే ఉంది. దాన్ని దాని ఫ్లేవర్ని, దాంట్లో ఉన్నటువంటి పోషకాలని మిస్ అవ్వకుండా ఒక కషాయాన్ని తయారు చేసుకుని దాల్చిన చెక్కలో ఉన్నటువంటి అవన్నీ కూడా యాడ్ అవుతాయి. ఇక్కడ ఆయుర్వేదం కాంబినేషన్స్ ఆ కలయికలో అద్భుతంగా ఔషధంగా మారిపోతుంటాయి, గుణాలు కూడా మారిపోతాయి.
అవును, ఇప్పుడు మనం కొన్ని diabetes జ్యూసెస్ అని అవన్నీ బయట చూస్తూ ఉంటాము మార్కెట్లో, దాంట్లో కూడా ఇలాంటివన్నీ రాసుంటాయి.
రాసుంటాయి.
కాకరకాయ దాంట్లో ఉసిరికాయలు ఇలాంటివన్నీ రాసుంటాయి.
ఇది ఒక రకంగా చెప్పాలంటే ఎన్ని ఇంగ్రీడియంట్స్? ఏడు, ఎనిమిది, అంటే హనీ యాడ్ చేసుకుంటే ఎనిమిది అవుతాయి. అష్ట డయామృత్, మీ షుగర్ వ్యాధిని అష్ట కష్టాల నుంచి, diabetes వ్యాధితో అష్ట కష్టాలు పడుతున్నటువంటి వాళ్ళకి అష్ట డయామృత్ అమృత కషాయం.
ఎస్, ఖచ్చితంగా గురూజీ, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. అందరూ కూడా దీన్ని తయారు చేసి తీసుకోవాలని కోరుకున్నాను. diabetes ఉంది లేదు అది పక్కన పెడితే జనరల్గా కూడా ఇది హెల్త్కి మంచిగా పనిచేస్తుంది. సో ఏదైనా కానీ స్పైసెస్, ఈ వెజిటబుల్స్, ఇలాంటి అల్లం ఇలాంటివి అయితే చాలా బాగా పనిచేస్తాయి మన హెల్త్కి అని చెప్తుంటారు. వాటన్నిటినీ కలిపి ఒక మంచి కషాయం కమ్ము ఒక జ్యూస్ లాగా తయారు చేశారు గురూజీ.
జ్యూస్.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. అందరూ తయారు చేసుకో తీసుకోవాలని కోరుకున్నాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.
సూర్యస్మితల్లి.